ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరట వందనములండి. ఈరోజు దేవుని యొక్క వాక్యము సామెతల గ్రంథము 28వ అధ్యాయము 13వ వచనము. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. ఈ రోజున దేవుడు నీతో నాతో స్పష్టంగా తెలియపరుస్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనుషులు ఏదో ఒక విషయంలో తప్పులు చేసిన వాళ్ళే. అది వ్యభిచారం అవ్వచ్చు, దొంగతనం అవ్వచ్చు, మోసపూరిత మాటలు అవ్వచ్చు, ఏదో ఒక రకంగా ఎదుటి వాళ్ళ పట్ల నువ్వు తప్పులు చేసి ఉంటావు, ఏదో ఒక విషయంలో ఘోరాతి ఘోరమైన పాపాలు చేసి ఉంటావు, క్షమించరాని తప్పులు చేసి ఉంటావు. అయితే దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? నువ్వు తప్పులు చేసావు, కానీ వాటిని దాచిపెట్టుకుంటున్నావు. నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? వాటిని ఒప్పుకోవాలి. ఒప్పుకొని విడిచిపెడితే కనికరము పొందగలుగుతావు. ఈ రోజున నీకు అనేక శ్రమలు, నిందలు, అవమానాలు కలుగుతా ఉన్నాయి. ఎందుకంటే నువ్వు చేసిన తప్పులు బట్టి నువ్వు దేవుని దగ్గర ఒప్పుకోవట్లా. తండ్రి, నేను పలానా తప్పు చేశా, నన్ను క్షమించు తండ్రి, నేను ఇలా దారి తొలగిపోయా, నన్ను మంచి మార్గంలో పెట్టు ప్రభు అని చెప్పి దేవుని దగ్గర నీ యొక్క తప్పులు ఒప్పుకోవట్లా. ఒకసారి దేవుని దగ్గర తప్పులు ఒప్పుకుంటే దేవుడు ఏ రకంగా మనకు సహాయం చేస్తాడో ఒక్క రెఫరెన్స్ చూపిస్తాను, ఒకసారి చూడండి. మత్తయి సువార్త 14వ అధ్యాయము 14 వచనం ఒకసారి చూస్తే, యేసుక్రీస్తు ప్రభువారు అరణ్య ప్రదేశంకి ఏకాంతంగా వెళుతున్న సందర్భంలో కొంతమంది యేసుక్రీస్తు ప్రభువారిని కలవడానికి కోసం వచ్చారు. అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నటువంటి మాట మత్తయి సువార్త 14:14 వచనంలో, ఆయన వచ్చి ఆ గొప్ప జనసమూహమును చూసినప్పుడు వారి మీద కనికరపడి, బాగా చూడండి, వారి మీద కనికరపడి వారిలో ఉన్న అనేక మందిని స్వస్థపరిచారని చెప్పి చాలా స్పష్టంగా ఉంది. ముందు చదువుకున్న మాట ఏంటి సామెతల్లో? మీరు తప్పులు ఒప్పుకుంటే వాటిని విడిచిపెడితే మీరు కనికరం పొందుతారు. ఇక్కడేమంటున్నాడు? మీ అందరిని చూసా, మీ మీద నేను కనికరపడి మీలో ఉన్న అనేక రోగుల్ని స్వస్థపరిచానని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు చాలా స్పష్టంగా చెప్పి ఉన్నారు. అంటే దేవుని దగ్గర మన యొక్క ప్రతి తప్పును ఒప్పుకుంటే ఆయన కనికరపడి నీకున్న ప్రతి సమస్యను తీరుస్తారు. అది చాలా జ్ఞాపకం పెట్టుకోండి. ఇంకొక వాక్యాన్ని మీకు చూపిస్తా, ఇది కూడా చూస్తే మీకు అర్థమవుద్ది. మత్తయి సువార్త 15వ అధ్యాయము 22 నుండి 28 వచనములు కనుక ఒక్కసారి చదివితే అక్కడ కనాను స్త్రీ అని చెప్పి ఒక స్త్రీ కనపడతా ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారు తూర్పు సీదోను ప్రాంతానికి వెళ్తున్న సందర్భంలో ఈ కనాను స్త్రీ యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు వచ్చి బతిమలాడుకున్న, తండ్రి నాకు సహాయం చేయి, యేసుక్రీస్తు ప్రభువా నాకు సహాయం చేయి, నాకు కొద్దిగా ఏం చెప్పి ఎలా వేడుకుంటే శిష్యులు కూడా ఆవిడ బట్టి తండ్రి సహాయం చేయొచ్చు కదా ప్రభు అని చెప్పి ఇలాగా ఆవిడ్ని పంపేయాలని కూడా చూస్తారు. యేసుక్రీస్తు ప్రభువారు ఆవిడతో మాట్లాడిన సందర్భంలో, నీ విశ్వాసం చాలా గొప్పది తల్లి, నువ్వు కోరుకున్నట్టుగానే జరుగుతుంది అని యేసుక్రీస్తు ప్రభువారు తెలియపరిచారు. ఇంతకీ ఆ కనాను స్త్రీ కోరుకున్న విషయం ఏంటి? తన కూతుర్ని స్వస్థపరచమని. అంటే ఇక్కడ ఏం అర్థమవుతా ఉంది? ఆవిడ చేసిన ప్రతి విషయాన్ని ఒప్పుకున్నట్టు మీకు అక్కడ కొన్ని ఉదాహరణలు కూడా కనబడతా ఉంటాయి. యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర ఎప్పుడైతే తన తప్పులను ఒప్పుకుందో తన కలిగినటువంటి ప్రతి సమస్యను దేవుడు తీరుస్తూ ఉన్నాడు. ఈ రోజున ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ, నీవు కానీ నేను కానీ ఏవైనా తప్పులు చేస్తుంటే, మనం ఏదైనా విషయంలో దేవునికి దూరంగా ఉండుంటే, దేవుడు చెప్తున్న మాట, నీ యొక్క ప్రతి సమస్యను తీర్చాలంటే నువ్వు ముందు తప్పులు ఒప్పుకోవాలి. నువ్వు చేసిన ప్రతి అతిక్రమం నుండి వాటిలన్నింటిని తొలగించుకోవాలనుకుంటే, నువ్వు చేసినటువంటి పాపాలన్నీ కడిగి వేసుకోవాలంటే ముందు నా నామం దగ్గర నీ యొక్క తప్పులు ఒప్పుకోవాలి. అప్పుడే నీ మీద నేను కనికరము చూపిస్తాను, నీకు కావాల్సిన ప్రతీది నేను దయచేస్తాను అని చెప్పి దేవుడు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ లోకంలో మనకి ఏది శాశ్వతము కాదు. ఎటు చూసుకున్నా సరే శ్రమలు, నిందలు, అవమానాలే. ఎందుకంటే కన్ను మూస్తే రేపేం జరుగుద్దో నీకు తెలియదు. ఈ రోజు నీది. ఈ వాక్యం వింటున్న నీవు ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ క్షణమే నీ యొక్క మనసులో ఒక ఆలోచనకు వచ్చే, తండ్రి నేను తప్పులు చేశా, నన్ను క్షమించు ప్రభు అని చెప్పి నీవు మోకరించి దేవుని యొక్క నామంలో నీ ప్రతి తప్పును ఒప్పుకో. నువ్వు చేసిన ప్రతి విషయం గురించి దేవుని దగ్గర మొరపెట్టు. దేవా, నా యొక్క ప్రతి సమస్యని నీకు తెలియపరుస్తున్నా తండ్రి, నేను చేసిన ప్రతి పాపాన్ని నీ పాద చెంతకు చేరుస్తున్నా, నన్ను ఒకసారి పరిశుద్ధునిగా చేయి, నాలో ఉన్న ప్రతి దోషాన్ని తీసివేసి నన్ను ఒక మనిషిలాగా మార్చు, ఇక నుంచి నా యొక్క జీవితాన్ని నీ వైపు మలుచుకుంటున్నా అని చెప్పి ఏనాడైతే నువ్వు దేవుని దగ్గర మొరపెడతావో ఆ రోజే నీ జీవితము నూతనంగా మారపడద్ది. ఎందుకంటే బాగా ఆలోచించండి ప్రియమైన సహోదరి సహోదరుడా, రేపు ఏమి సంభవించునో నీకు తెలియదు. ఈ రోజు నీది. ఈ రోజు దేవుడు నిన్ను సజీవుడిగా నిలబెట్టాడు. ఈ రోజు నువ్వు కాపాడబడ్డావంటే దేవుని యొక్క కృప. రేపు ఏమి సంభవించునో నీకు తెలియదు. ఈ రోజు నువ్వు ఈ వాక్యం వింటున్నావు. ఈ క్షణమే నీ యొక్క మోకాల్ని దేవుని చెంతన ఉంచు. దేవుని కోసం నీ యొక్క విషయాన్ని ప్రతిదీ తెలియపరుచుకో. ప్రభువా, నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకో ప్రభు అని చెప్పి దేవుణ్ణి వేడుకో. ఎందుకంటే ఎంతలోనే ఆవిరైపోయే జీవితం మనది, ఎంతో మనకేమి సంభవించదు. ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే మన జీవితంలో ఏది పోగొట్టుకున్న తర్వాత తెలుసుద్ది అన్నీ. ఎందుకంటే ఏదైనా పోతేనే దాని యొక్క విలువ మనకు తెలుసుద్ది. అది ఉన్నంతకాలం దాని విలువ మనకు తెలియదు. జీవితంలో అనేక రకాలకి ఎదురు దెబ్బలు తగులున్న నీవు ఈరోజు దేవుడు నీకు మంచి అద్భుత అవకాశం ఇస్తా ఉన్నాడు. నీ అతిక్రమంలో దాచిపెట్టుకుంటే వర్ధిల్లో, నువ్వు వర్ధిల్లవు. కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెడితే నీకు నిజంగా నువ్వు కోరుకున్న ప్రతీదీ జరుగుద్ది. ఈరోజు చాలామంది అనుకుంటారు, అదేంటి నేను ప్రార్థనకు వెళ్తున్నా, అటు వెళ్తున్నా, ఇటు వెళ్తున్నా, అవి చేస్తున్నా, ఇటు చేస్తున్నా, అనేక పరిచర్య చేస్తా ఉన్నా, అందరి జీవితంలో మంచి జరుగుతుంది, నా జీవితంలో ఎందుకు మంచి జరగట్లా? అందరి జీవితంలో అనేక అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి కానీ నా జీవితంలో అద్భుతాలు జరగట్లా, నా ఇంట్లో అనేక ఇబ్బందులు, నా ఇబ్బందులు ఎందుకు తీరట్లేదని చెప్పి ఇలా చాలామంది ఆలోచించే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ ఒప్పుకొని ఉంటారు, దేవుని దగ్గర తమ యొక్క తప్పుల్ని ఒప్పుకొని ఉంటారు. నీకు ఆ విషయం తెలియక నువ్వు దేవుని యొక్క నామాన్ని కాస్త నిర్లక్ష్యం చేసి ఉంటావు. ఈరోజు నువ్వు తెలుసుకున్న నీవు దేవుని యొక్క నామాన్ని విడిచిపెట్టకుండా దేవుని దగ్గర నీ యొక్క ప్రతి సమస్యని, నీకున్న ప్రతి ఇబ్బందిని ఈ రోజున మోకరించి తండ్రి ఆ పైకి నీ యొక్క కన్నులెత్తి దేవునికి మొరపెట్టు. దేవునికి గనక మొరపెడితే ఖచ్చితంగా దేవుడి నీ యొక్క ప్రార్థన వింటారు, నీ మీద కనికరము చూపిస్తారు. కనికరము చూపించడం వల్ల అనేక మంది రోగులను దేవుడు స్వస్థపరిచాడు. ఈ రోజున నీవు దేవుని చెంతకు చేరాలనేదే దేవుని యొక్క ఆలోచన. నువ్వు ఈ రోజున దేవుని యొక్క నామాన్ని కోసం ప్రార్థన చేసావు, దేవుని దగ్గర నీ యొక్క తప్పులు ఒప్పుకుంటున్నావు, దేవుడు ఖచ్చితంగా నీ మీద కనికరము చూపిస్తాడు. నీ జీవితంలో అనేక మేలులు జరుగుతాయి. రాబోయే రోజుల్లో నువ్వు ఒక గొప్ప సేవకుడిగా దేవుని యొక్క పరిచర్య చేయడానికి ముందుకెళ్తావు. అనేక మందికి నీ యొక్క అద్భుత సాక్ష్యం ఆధారంగా మారద్ది. నీ సాక్ష్యం వెనక అనేక మంది మారతారు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ రోజున దేవుని యొక్క నామాన్ని నిర్లక్ష్యం చేయకు. ఈ దేవుడిచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకో. ఈరోజు నీది, రేపు నీది కాదు. ఈ రోజునే నీ యొక్క తప్పుల్ని దేవుని దగ్గర ఒప్పుకొని దేవుడిచ్చే అనేక మేలును పొందుకో, దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకో తప్ప దేవుని యొక్క ఉగ్రతకు నువ్వు పాత్రుడు కావద్దు. తెలిసి తప్పు చేసావంటే చాలా ప్రమాదకరం. తెలియక చేసిన తప్పుకి క్షమాపణ ఉంటుంది, కానీ తెలిసి చేసిన తప్పుకి క్షమాపణ ఉండదు. నువ్వు తెలిసి చేసావో తెలియక చేసావో ఒక్కసారి నీ జీవితాన్ని స్మరించుకో. దేవుని దగ్గర తప్పులు ఒప్పుకో, దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకో. దేవుడి కొద్ది మాటలు మన వెనుకలో దీవించి ఆశీర్వదించును గాక. మీ అందరికీ చిన్న మనవండి. నేను చిన్న వయసులోనే దేవుని యొక్క సువార్తను చేపట్టాను. నేను చెప్పినటువంటి మాటలు మిమ్మల్ని ఆధ్యాత్మిక స్థితిలో ఏమైనా బలపరుచుంటే, మీ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు సువార్త అందని చాలా ప్రాంతాలు ఉంటాయి. దయచేసి నేను ఎటువంటి సంఘాలు నాకు ఏమీ లేవండి. ఒక చోట సువార్త ప్రకటించాలని చెప్పి ఆశ కలిగి ఉన్నాను. నా మాటలు మీకు బలపరుచుంటే, మీ పరిసర ప్రాంతాలు ఎక్కడైనా సువార్త అందకపోతే దయచేసి నా యొక్క నెంబర్ కింద ఇస్తున్నా, నా నెంబర్కి తెలియపరచండి. అక్కడికి వచ్చి మేము సువార్త ప్రకటిస్తాం, అనేక ఆత్మలు రక్షిద్దాం. దేవుని యొక్క సువార్తలో మీరు నేను అందరూ పాలుభాగస్తులు అవుదాం. ఆయన ఇచ్చేటువంటి ఆశీర్వాదాలు పొందుదాం. దయచేసి సువార్త అందని ప్రదేశంలో ఉంటే తెలియపరచండి. అందరికీ ప్రభు పేరట వందనములు.